ముగ్గురు దేవుళ్ళున్న ఒక దేవుడు అని బైబిల్ గ్రంథము లేఖనాల్లో ఉన్న అద్వితీయ దేవుని గురించి చెప్పదు. అది ఎలాగో నేను మీకు చెప్తాను. ఒక దేవునిలో మూడు ప్రత్యక్షతలున్నాయి అని చెప్పదు. ముగ్గురు వ్యక్తులు ఒక వ్యక్తిలోనే ఉన్నారు అని చెప్పదు. ఒక దేవునిలో మూడు భాగాలున్నాయి అని చెప్పదు. ఒక దేవునిలో మూడు పాత్రలు అంటే 3 రోల్స్ ఉన్నాయి అని చెప్పదు. ఒక సమయంలో తండ్రి, ఒక సమయంలో కుమారుడు, ఇంకో సమయంలో ఆత్మ. ఇలాంటి కథలు మీరు వింటూనే ఉంటారు, వింటూనే ఉంటారు. సార్వత్రిక క్రైస్తవ సంఘం వాళ్ళను క్రైస్తవులుగా పరిగణించదు. ఒక వ్యక్తికి ఉన్న మూడు వ్యక్తిత్వాలు ఇవి అని చెప్పే వాళ్ళము కాదు త్రిత్వ సిద్ధాంతం నమ్మేవాళ్ళు. ఒక దేవుడు ఆయన సృష్టించిన ఇంకొక చిన్న దేవుడు అని కూడా కాదు. ఇంకా ఏంటయ్యా నువ్వు చెప్పాలనుకుంది అని నన్ను ప్రశ్నిస్తే నేను మీకేం చెప్తాను అంటే సెషన్ మొత్తం వినండి అంటాను. సెషన్ మొత్తం వినండి అంటాను. వీటిల్లో ఏ ఒక్కటి కాదు నేను చెప్పబోయేది. వీటిల్లో ఏ ఒక్కటి నమ్మే వాళ్ళు ఇక్కడ కూర్చున్నా వాళ్ళను నేను క్రైస్తవులుగా పరిగణించను అంటాను. నేను కాదు, దేవుని వాక్యం క్రైస్తవులుగా పరిగణించదు వాళ్ళని.